దానివల్ల ఏది రాదు అందుకే నేను కూడా రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ సొసైటీగా తయారు చేయాలని నాలెడ్జ్ ఎకానమీ ఈజ్ డిఫరెంట్ నాలెడ్జ్ సొసైటీ ఈజ్ డిఫరెంట్ రేపు రాబోయే రోజుల్లో ప్రజలు కూడా హార్డ్ వర్క్ చేయడం కాకుండా స్మార్ట్ వర్క్ చేసే పరిస్థితి రావాలనుకుంటున్నాం దానికి కావాల్సిన నాలెడ్జ్ సొసైటీగా తయారు చేయడం ఇవి ఇది వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరికీ ఎందుకు చెప్తున్నారంటే మొన్నే ఆర్టీజిఎస్తో గూగుల్లో ఒప్పందం చేశారు ఇట్ ఇస్ ఎ వెరీ గుడ్ ఒప్పందం అది నేను మాట్లాడినప్పుడు మనం అన్ని డిస్కస్ చేస్తాం ఆర్టీజీఎస్ ఎట్లా పని చేయబోతుందని దీంతో గూగుల్లో ఏవైతే ఇన్నోవేటివ్ ఐడియాస్ కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్లో ఏవైతే ఉపయోగపడగలుగుతాయో అవన్నీ కూడా మనం ఆమోది ఉపయోగించుకునే పరిస్థితి వస్తుంది అంటే మామూలు డెవలప్మెంట్కు ప్రైవేట్ వ్యక్తులకే కాకుండా గవర్నమెంట్లు పెద్ద ఎత్తున మార్పులు వచ్చే పరిస్థితి వస్తుంది ఒక ఎగ్జాంపుల్ మీరు చూస్తే విశాఖపట్నం ఏజెన్సీ ఏరియా ఏదైతే మనకు గంజాయి పంట దాన్ని ఐడెంటిఫై చేయాలంటే మన వాళ్ళందరినీ పంపించాలి వీళ్ళు ఒకసారి పోతారు సరిగా రారు కొంతమంది పోరు పోయినా ఐడెంటిఫై చేయని ప్రాబ్లమ్స్ వస్తాయి గూగుల్లో సెటిలైట్ తీసుకొని ప్రాబబుల్ గంజాయి ఎక్కడుందో ఒకసారి అసెస్ చేశారు ఒక నాలుగు వేల ఎకరాల్లో ఉందని ఒక అసెస్ట్ చేశారు నాలుగు వేల ఎకరాలని మ్యాపింగ్ చేయడానికి డ్రోన్స్ పంపించాం పంపిస్తున్నాం ఇప్పుడు ఏమవుతుందంటే డ్రోన్ బై పర్టికులర్ స్పాట్ ఐడెంటిఫై చేయగలిగితే అవి డిస్ట్రాయ్ చేయగలిగితే రూట్ నుంచి మనం కట్ చేసే పరిస్థితి వస్తుంది దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ టెక్నాలజీ ఇప్పుడు ఇంకొక పక్కన గూగుల్ ఒక ప్రోడక్ట్ తయారు చేశారు ఆ ప్రోడక్ట్ మీరు చూస్తే సాయిల్ టెస్టింగ్ కూడా సాయిల్ హెల్త్ ప్లాంట్ హెల్త్ క్రాప్ ఈల్డ్ కూడా తయారు చేసే పరిస్థితికి వచ్చారు వేరియస్ అప్లికేషన్స్ ఉన్నాయి టాక్ ఇలాంటి వండర్ఫుల్ అకేషన్లో గుర్తుంటుంది పదకొండవ తారీఖున కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అదే రోజున గూగుల్తో ఎంఓయూ చేశాం దీజ్ హిస్టారిక్ మూమెంట్ గుడ్ న్యూస్ మీకే కాకుండా రాష్ట్రానికి కూడా రాష్ట్రంలో ఉండే యువతకు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత మునిపే నేను చెప్పాను ఐదవ తారీఖున మనం మొదటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఆ రోజు అనేక సమస్యల మీద మనం చర్చించాం ఒక దశ దిశ ఏ విధంగా పోవాలన్న మీ అందరికీ చెప్పడం జరిగింది ఆరు నెలల్లో రెండో కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఆ రోజు మరీ చీకటిలో ఉన్నాం ఇప్పుడు కొద్ది కొద్దిగా వెలుగు కనపడస్తూ ఉంది కానీ ఇంకా వెలుగులోకి రాలేదు మేము ఆ పరిస్థితిలో వచ్చాం నేను ఎప్పుడు చెప్పేవాడిని రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉందని అక్కడి నుంచి అనేక విధాలుగా ఆలోచించాం ఆలోచించి మొదటి విజయం మీరు చూస్తే ప్రజలు ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు వస్తా ఉంటే కూడా నేను దారిలో కనపడిస్తే ప్రజలు నవ్వుతూ మాకు స్వాగతం పలికారు అంటే నవ్వుతూ స్వాగతం పలుకుతున్నారంటే దట్ ఇండికేట్స్ ఈరోజు మేము బాగున్నాం భవిష్యత్తు పైన నమ్మకం ఉంది మీరు జాగ్రత్తగా పనిచేయమని మమ్మల్ని హెచ్చరిస్తున్నారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అయితే చాలా సవాళ్ళు ఉన్న చూసినప్పుడు మీకు కూడా కలెక్టర్స్కి ఏమైనా జీతాలు వచ్చాయి మీరు అప్పుడు కలెక్టర్స్ లేరు కాబట్టి మీకు తెలియదు కానీ సీనియర్ ఆఫీసర్స్ కూడా మొదటి తారీఖు జీతాలు రాలేదు అక్కడి నుంచి జీతాలు మొదటి తారీఖు ఇస్తున్నాం పెన్షన్లు మొదటి తారీఖు ఇస్తున్నాం ఎవరైతే వర్క్ చేసిన ఎక్స్ ఎంప్లాయీస్కి కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా పెన్షన్స్ అన్ని ఇవ్వగలిగాం అదే సమయంలో డిపార్ట్మెంట్స్ అన్ని కూడా డిఫంక్ట్ అయిన డిపార్ట్మెంట్స్ అన్ని కూడా కరెక్ట్ చేసి మళ్ళా దారిలో పెట్టే పరిస్థితికి వచ్చాం అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే విధంగా అనేక తప్పులు జరిగాయి నాకు కూడా ఆవేదన ఉంది బాధ ఉంది కసి ఉంది కోపం ఉంది కానీ అదే సమయంలో జాగ్రత్తగా చేయకపోతే ఇంకా